Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల లావణ్య. ఈరోజు వచ్చేసి మా పెద్దమ్మ చేసే నా ఫేవరెట్ బెండకాయ రోటి పచ్చడి మీకోసం. ఇది వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి తర్వాత చేసుకోండి. టేస్ట్ అనేది చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది, అదిరిపోద్ది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే కొత్త వీడియోలో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. బెండకాయలను కడిగేసి ఎండు బట్టతో క్లీన్గా తుడిచేసి ఈ విధంగా సన్నగా కట్ చేసి కొద్దిసేపు టైం ఉంటే ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టుకునే దానివల్ల కొంచెం బంక్ అంతా కూడా తొందరగా పోయేస్తుంది. ఇవి క్వాంటిటీ వచ్చి నేను చెప్పలేను, ఇంట్లో కాసిన కాయలు కాబట్టి. ధనియాలు ఒక టేబుల్ స్పూను ముందుగా వేయించి పొడి చేసి పక్కన పెట్టుకుంటా ఉంటాము. ధనియాలు వేయించి వేసేదానివల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మేము చిన్నప్పుడు రోట్లో చేసి దంచుతా ఉన్నింది, కానీ ఇప్పుడు మిక్సీకి వేసేస్తూ ఉంది. దానికి మనకి కావాల్సిన పచ్చిమిరపకాయలు నూనెలో వేసి వేయించుకోవాలి. మనకి తెల్లగా ఈ విధంగా వచ్చే విధంగా వేయించుకోవాలి. తుంచేసి వేసేదానివల్ల చిట్లు పడకుండా ఉంటాయి, లేదా ఘాట్లు పెట్టుకున్న చిట్లు పడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా బాగా నూనెలో వేయించుకున్న తర్వాత బెండకాయలు కూడా దీంట్లోకి వేసి వేయించుకోవాలి. ఈ బెండకాయలు వేయించుకునేటప్పుడు మనము కానీ మూత పెట్టి వేయించుకున్నామంటే చాలా తొందరగా వేగిపోతాయి. దీంట్లో నేనైతే మామూలుగా బెండకాయలు వేయించాలనుకున్నప్పుడు నూనె ఏమీ లేకుండా మూత పెట్టి వేయించుకుంటాను, చాలా తొందరగా వేగిపోతాయి. ఇది మీరు టిప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లోకి ఒక చిన్న నెల్లికాయ సైజు చింతపండు, చింతపండు పులుపు ఎక్కువ వేసినామంటే కూడా బాగుండదు కాబట్టి దీనికి మేము వేసుకున్న క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయింది. దీనికి ఉప్పు కూడా మీరు మీ టేస్ట్ ప్రకారంగా వేసుకోండి. నేను వచ్చి మిక్సీ పట్టేటప్పుడు వేసినాను కాబట్టి ఇక్కడ ముందే చెప్తా ఉన్నాను. ఇందాక మనం ధనియాలు వేయించుకున్న పౌడర్ కూడా దీంట్లో వేసి కలిపేసి కొద్దిగా ఉప్పులు సపరేట్ చేసి పెట్టుకుంటా ఉంటాం, మళ్ళీ తర్వాత కలుపుకునేదానికనేసి. మిగిలిందంతా మిక్సీ జార్లో వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ నైస్ అయిపోయిందంటే మనకి బెండకాయ రోటి పచ్చడి తిన్న ఫీల్ అయితే ఉండదు కాబట్టి బరకగా మాత్రమే ఒక పల్స్ ఇచ్చి చూసి మళ్ళీ ఇంకొక పల్స్ ఇచ్చి వేసుకున్నారంటే ఒక టూ త్రీ పల్స్కే సరిపోతుంది. అది ఎక్కువ రుబ్ నైస్గా రుబ్బాల్సిన పని లేదు. నేనైతే మామూలుగా కొంచెము బెండకాయలు ముదిరిపోయినాయంటే మాత్రమే ఇలాంటి చట్నీ చేస్తాను. లేతగా ఉండేటివైతే పులుసులు పులగూరలు ఫ్రై చేసేస్తాను. సో మీరు కూడా అట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో మీరు కానీ రుబ్బుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. నైస్గా లేదు అట్లనేసి ఎక్కువ బరకగాను లేదు, కరెక్ట్గా ఉంది. మిగిలిన ఉప్పులు కూడా దాంట్లో వేసి కలుపుకునేస్తాం. మళ్ళీ దీంట్లోకి తిరగబోతకి నూనె వేసుకునేసి దాంట్లోకి ఎర్రగడ్డేసి తర్వాత వడిమేస్తాను మా పెద్దమ్మ. నేనైతే ఫస్ట్ నూనె వేసిన తర్వాత వడిమేసుకుంటాను. మీ దగ్గర వడియాలు లేకపోతే మామూలుగా పోపు దినుసులు అన్నీ వేసి ఎలా తాలింపు చేసుకుంటారో అదే విధంగా తిరగబాత చేసుకోండి, బాగుంటుంది.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో విలేజెస్లో మాత్రమే వడియాలు వాడుతుంటారు. సిటీస్లో అంతా కూడా వడియాలు పట్టుకునేదానికి కష్టమయ్యో లేకపోతే పావురాల బాధలు ఎక్కువ అనేసో వడియాలు పట్టే వాళ్ళు చాలా వరకు తగ్గిపోయినారు నాకు తెలిసి అయితే. కాబట్టి మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటుందో దాని ప్రకారం వేసుకోండి. కరివేపాకు కొద్దిగా. ఈ ఎర్రగడ్డలంతా కూడా ట్రాన్స్పరెంట్గా వేగేంత వరకు వేయించుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు వేగిందంటే సరిపోతుంది. పసుపు చిటికెడు పసుపు కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బెండకాయ పచ్చడి కూడా దీంట్లో వేసి కలుపుకోవాలి. మనం సపరేట్గా కప్లో పెట్టుకున్నాం కదా ముక్కలు, అక్కడక్కడ పంట కింద దొరికేదానికి బాగుంటుందనేసి అవి కూడా దీంట్లో వేసి కలుపుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసే దానివల్ల మరింత మందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. మీరు లైక్ చేయకపోయినారంటే అది అక్కడే ఆగిపోతుంది. సో మీరు మీరు లైక్ చేసేదాన్ని బట్టి నా వీడియోలు ముందుకు వెళ్ళాలా వద్దా అని డిసైడ్ అవుతాయన్నమాట. ఇది మైండ్లో పెట్టుకొని చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు వీడియో నచ్చిందనుకోండి ఒకసారి ట్రై చేసి బెండకాయ రోటి పచ్చడి ఎలా ఉందో నాకు కమెంట్లో కామెంట్ చేయండి. ఒక టూ త్రీ మినిట్స్ ఈ విధంగా కలుపుకొని వేడి చేసుకున్నామంటే మనం ప నీళ్ళు చల్ల నీళ్ళు పోసినాం కదా కాబట్టి చెడిపోకుండా ఉంటుంది. టూ త్రీ మినిట్స్ ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకునేసి తర్వాత స్టవ్ ఆపేసి దించేస్తా ఉన్నాను. ఇప్పుడేమో నాకు ఇష్టమైన బెండకాయ రోటి పచ్చడి ఒక పక్క, ఇంకో పక్క ఏమో నాన్ వెజ్. ఏది తినాలి అని ఫస్ట్ ఓటేస్తే నేను మాత్రము ఈ బెండకాయ రోటి పచ్చడి తినడానికే ఇష్టపడతాను. బెండకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది, ఇంకా తినడమే ఆలస్యం. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి.